ఇదే కోర్టు ప్రాంగణంలోనే మొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమానికి డ్రైవర్ గా
పంచలింగాల విగ్రహదాత అండి. నరసింహ గారి చేతుల మీదుగా ప్రారంభిస్తాం. నిలబడి చప్పట్లు పక్కన చేతులతో.
ఇయ్యాల.
Okay, right, thank you.
కాదులే, సరిపోతుంది.
శ్రీ శ్రీ శ్రీ, హలో.
శ్రీ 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 పాటమ్మ తల్లి ఆశీస్సులతో వెంకట మోహిత్ రెడ్డి గారు, గొలుసుల గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో ఏడో జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. రామణి స్వామి ఆశీస్సులతో ఎంఎస్ఆర్ బుల్స్ మూలేశ్వరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాను కమాండ్. లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో గుత్తా నారాయణ స్వామి గారు, ఏకొత్తపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. ఆహాహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. వెంకట మోహిత్ రెడ్డి గారు, గొలుసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహా! కేకలు, కేరింతలు, పోరాడాలా చివరి సెకండ్ వరకు.
ఆహాహాహా. కేకలు కేరింతలు బసవ. ఆహా. ఆహాహాహాహా. కేకలు కేరింతలు పొరడలా చివరి సెకండ్ వరకు కూడా జతకు జతకు కాంపిటీషన్ వాళ్ళ మరి. ఆహా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 7 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వెంకట మోహిత్ రెడ్డి గారు, గొలుసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహాహా. పొరడలా చివరి సెకండ్ వరకు కూడా జతకు జతకు కాంపిటీషన్ వాళ్ళ మరి. శ్రీ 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 అభయాంజనేయ స్వామి తృతీయ వార్షికోత్సవ మహోత్సవ శుభ సందర్భాన ఇవాళ కని విని ఎరగని రీతిలో దాతల సంపూర్ణ సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఆహాహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహా. ఐల పైల నువ్వా నేనా కురుక్షేత్ర యుద్ధమే. ఆహా. ఆహా. ఆహా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో ఏడవ జత ప్రదర్శనకు ఆరవ జత ఎంఎస్ఆర్ బుల్స్ మూలేశ్వరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్. జిఎన్ఆర్ బుల్స్ గుత్తా నారాయణ స్వామి గారు, ఏకొత్తపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు కూడా. జతకు జతకు కాంపిటీషన్ ఇవ్వాలి మరి. ఏ జత ఏ బహుమతి సాధిస్తాయో కూడా చివరి సెకండ్ వరకు కూడా చెప్పలే మరి. ఆహా, కేకలు కేరింతలు. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, కేకలు కేరింతలు, జనాల్లో స్పందన విజిల్స్. ఆహా, ఎక్సలేటర్ దొక్కాలా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఏడవ జత వారు వనా వచ్చి కాడి కట్టాలా సత్య గారు, రాజు. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెంకట మోహిత్ రెడ్డి గారు, గొలుసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, తోకు. ఆహా, ఆహాహాహా. కేకలు, కేరింతలు. ఆహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు కూడా. జతకు జతకు కాంపిటీషన్ ఇవ్వాలా మరి. చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం మరి. ఆహాహాహా. జనాలు కేకలు తట్టి చివరికి వెళ్ళిపోతాయి. ఆహా. కేకు. ఆహా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 41 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 31 సెకండ్ వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో ఏడవ జత వారు వచ్చి కాడి కట్టాలి, ఆలస్యం చేయరాదు. రాముని స్వామి ఆశ్రితు ఎంఎస్ఆర్ బుల్స్ మూలే సూర్యారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా కమాండ్ శ్రీ అహోబిల లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రితు జిఎన్ఆర్ బుల్స్ గుత్తా నారాయణ స్వామి గారు, ఏ కొత్తపల్లి గ్రామం, పెదపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలి. మంచి కాంపిటీషన్ జత. ఆహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు కూడా. జనాల్లో స్పందన, విజిల్స్ రావాలా మరి, కేకలు రావాలా? ఆహాహాహా. కేకు. పోరాడాలా చివరి సెకండ్ వరకు కూడా. జతకు జతకు కాంపిటీషన్ ఇవ్వాలా మరి. ఆషామాషిగా లేదు పోటీ ఇవ్వాలా మరి. ఆహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్. ఆహాహాహా. కేకలు, కేరింతలు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 1 నిమిషం వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం 45 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు. జతకు జతకు కాంపిటీషన్ ఇవ్వాలా మరి. ఆ తదుపరి డ్రాలో ఏడవ జత వారు సతన వచ్చే కాడి ఆటల రాజు. మంచి కాంపిటీషన్ జత. చివరి రెండు జతలు కూడా. ఆహాహాహా. కేకలు కేరింతలు. ఆహా, బాషా డిసైడ్ అయితే వారు వన్ సైడే. ఆహాహా, ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరే. లెఫ్ట్ రైట్ టాపా బాటమా కొడక ఎద్దు నుంచి రెక్కబట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. ఆహాహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం 8 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 2 నిమిషాల 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 10 అడుగుల 11 ఇంచుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో. ఏమన్నా ఏడో జత వారు కాడి కనిపించలా? వచ్చి కాడి కట్టాలా? ఆహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. అన్నా ఏడో జత వారు సత్తనా? ఆహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు కూడా. జనాల్లో స్పందన, విజిల్స్ రావాలి మరి, కేకలు రావాలా? రైతే రారాజన్న సిద్ధాంతాన్ని నిరూపించాలా?
అన్నా, ఏడో జత వారు వచ్చి కాడిగట్టలు ఆలస్యం చేస్తున్నారు. ఆహాహాహా. ఆహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు కూడా. చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. అటు చివరికి వెళ్ళి తిరిగి 10 అడుగుల 12 ఇంచుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు ప్రస్తుతానికి. ఆహాహాహాహా. సమయం మీకు 5 నిమిషములు ఉన్నది. అన్నా, ఏడో జత వారు ఆలస్యం చేస్తున్నారు. వచ్చి కాడి కట్టాలా? జతకు జతకు కాంపిటీషన్ ఇవ్వాల మరి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం 30 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో 10 అడుగుల 12 ఇంచుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళాలా, మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 2 అడుగుల దూరాన్ని లాగుతూ మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం మీకు 4 నిమిషములు ఉన్నది. ఏమన్నా ఏడో జత వారు రాజు, ఏడో జత వారు సత్తా గారు సహకరించాలా? ఆలస్యం చేయరాదు. సెకండ్. ఈ రౌండ్ లో 10 అడుగుల 12 ఇంచుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహాహాహాహా. ఆహాహా. ఆహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు కూడా. ఆహా, సమయం మీకు 3 నిమిషములు ఉన్నది. సమయం 3 నిమిషములు ఉన్నది. ఆహా, పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చాగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. కర్రపులి కొట్లోకి వచ్చింది కర్రపులి. ఆహాహాహాహాహా.
పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! తొక్కు! ఆహా! 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. 3వ స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. సమయం 2 నిమిషాలు. ఏమన్నా ఏడో జత వారు కాడి కనిపించరా? వస్తారా, క్యాన్సిల్ చేసుకుంటారా? ఆహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. అన్నా, ఏడో జత వారు ఆలస్యం చేస్తున్నారు. వచ్చి కాడి కట్టాలా? ఎంఎస్ఆర్ బుల్స్ మూలేశ్వరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్. గుత్తా నారాయణ స్వామి గారు, ఏ కొత్తపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా? అన్నా, మీరు వచ్చి కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలా? మంచి కాంపిటీషన్ జత. సమయం మీకు 1 మినిట్ కే లియే, ఒక్క నిమిషము ఉన్నది. ఆహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా. అన్నా, ఏడో జత వారు జతను పోటీ నుంచి క్రాస్ చేస్తామంటున్నారు. సుహాసిని మేడం గారు క్రాస్ చేస్తామంటున్నారు జతని. సహకరించాలా మాకు? 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు. రెండు సమయం 10 సెకండ్లు. శ్రీ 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 పాటమ్మ తల్లి ఆశీస్సులతో వెంకట మోహిత్ రెడ్డి గారు, గొలుసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 10 రౌండ్లు పూర్తి చేసుకొని అనగా 2500 అడుగుల దూరాన్ని లాగి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. కడప జిల్లా ఒంటిమిట్ట మండలం.